శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించడా రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణు చిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పూలమాలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణు చిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్త చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్ళ వారని అంటే పెద్ద ఆళ్వారులే అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్ళ వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెనే సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లవాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నే స్నేహితురాళ్ళంతా ఒకప్పుడి గోపికలని తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూచుకుని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒక రోజున విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనిలో కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలను ధరించడం వలన తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణుని ప్రేమ మరింతగా పెంచాయి తనకు. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించేది. తన స్నేహితురాళ్ళని మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేటందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేటందుకు ముప్పై పాసురాలను పాడింది. గోదా అనే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంటిలోనూ వినిపించే తిరుపై ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగ శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుని వెలిసిన తాను గోదాదేవిని వివాహమాడు తకి వివాహ వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయార్చకులు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణు చిత్తుడు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులో ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజున జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు.